అనన్య కోపంగా గడపలో అడుగు పెట్టేశాను, ఇక ఇక్కడే ఉందామని నిర్ణయించుకుని వచ్చినట్టు ఉన్నావు, ఇక్కడి నుంచి అతి త్వరలోనే నిన్ను తిరిగి పుట్టింటికి పంపిస్తాను అని శరణ్యతో ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. నా బాగోగులు కోరి నా మంచి కోరే అక్కలా నా పక్కనే ఉంటూ నా జీవితాన్ని నాశనం చేయాలని ఎందుకు అనుకున్నావు? నా జీవితాన్ని కాలరాయాలని ఎందుకు అనుకున్నావు చెప్పు అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అడ్డు తప్పుకో అని అనన్య అంటూ ఉంటుంది. ఆవిడగారు అప్పట్లో నాకేదో క్యారెక్టర్ లేదని చెప్పి సర్టిఫికెట్ ఇచ్చి నిన్ను కోడలిగా ఈ ఇంటికి తీసుకువచ్చుకొని నీకు గౌరవ మర్యాదలు అందిస్తుంది. నేను చాతకాని దానిలా కూర్చొని చూస్తూ ఉంటాననుకున్నావా? ఆవిడ గారి అహంకారాన్ని దెబ్బతీస్తాను, ఈ ఉమ్మడి కుటుంబాన్ని చిల్లా చెదురు చేస్తాను అని అనన్య అంటూ ఉంటే, మా అత్తగారి ఆశయాలను దెబ్బతీయాలని చూస్తే ఊరుకోను, ఉమ్మడి కుటుంబం జోలికి వస్తే ఊరుకోను, నీ అంతు చూడటానికే ఈ శరణ్య 2.0గా తిరిగి వచ్చింది అని శరణ్య అనన్యకు చెప్తూ ఉంటే ఆనందభైరవి దూరం నుంచి ఇదంతా చూసి షాకింగ్గా సంతోషపడుతూ ఉంటుంది.